Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాగ్. అకార్డింగ్ టు numerology కనుక మనం చూసుకుంటే డి అనే లెటర్ తోటి నేమ్ స్టార్ట్ అయినా, లేదు అని అంటే ఒక పేరులో డి అనేటువంటి లెటర్ ఉన్నా సరే, సో ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ జనరల్గా మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం డి అనే లెటర్ తోటి పేరు స్టార్ట్ అయితే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా మీరు తెలుసుకోవచ్చు. లేదా అపాయింట్మెంట్ త్రూ మీరు వెళ్ళొచ్చు, డైరెక్ట్గా మణికొండ అయినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. So coming to subject, hello sir.
Hello నాన్న.
డి అనే లెటర్కి ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు అసలు?
చాలా చాలా మంచి లెటర్ నాన్న, మంచి మనసున్న మనిషి అని చెప్పొచ్చు డి లెటర్ వాళ్ళు. సో వీళ్ళు చాలా నిజాయితీ పరులు, hard working capacity, creative mind ఎక్కువ. అంటే వీళ్ళు from zero they can become very very strong pers people. అంటే చిన్న వ్యక్తి కొన్ని వందల కోట్లు సంపాదించే సామ్రాజ్యం. నేను డి వాళ్ళని కొన్ని వేల మందిని ఇదే హైదరాబాద్లో చూశాను. నేను కరెక్షన్ ఇచ్చినాక they have grown endlessly in health, in wealth. ఇప్పుడు కూడా వస్తే అదే రెస్పెక్ట్. ఫస్ట్ టైం వాళ్ళు జీరో వచ్చినప్పుడు మనకు ఎంత రెస్పెక్ట్ ఇచ్చారో వాళ్ళు మారలేదు. డబ్బుతో పాటు మంచి వినయం సంపాదించుకున్నారు. అండ్ నాకైతే వాళ్ళ మీద గౌరవం ఇంకా డి అంటే అందుకే నాకు చాలా ఇష్టం. సో వీళ్ళేమంటే డబ్బు ఉందని వీళ్ళ దగ్గర గర్వం రాదు నాన్న. జీరోలో ఉన్న వీళ్ళ ఫ్రెండ్స్ని కూడా వీళ్ళ ఇంటికి వస్తే అదే ప్రేమ. అండ్ డి వాళ్ళు ప్రేమలో పడితే ఆ పడిన ఇంకొక లెటర్ ఉంటుంది కదా, వాళ్ళు చాలా అదృష్టవంతులు. డి వాళ్ళు సామాన్యంగా ప్రేమలో ప పడరు. పడితే ఆ వ్యక్తి కోసం వీళ్ళ దగ్గర ఉన్న వందల కోట్లు, అంటే వీళ్ళ ఫాదర్ నువ్వు వాడిని చేసుకుంటే నా ఆస్తి ఇవ్వను అన్నా కూడా వదిలి వెళ్ళిపోతారు. సో వీళ్ళకి ఆస్తులు అనేవి నథింగ్, వీళ్ళకి ప్రేమించిన వ్యక్తే సర్వస్వం. కాకపోతే ఇంత మంచి డి వాళ్ళకి నైంటీ పర్సెంట్ లవ్ ఫెయిల్యూర్సే ఉంటాయి. అంటే వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న పర్సను వీళ్ళని వదులుకుంటాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ దీపికా పడుకునే, ఆమె ఒకరిని ఇష్టపడింది. So D will have depression, love failures. But దేవుడు అన్నీ కూడా దీన్ని తీర్చేస్తాడు. ఎలా అంటే మంచి భర్తని. సో ఈ ఈ ఇబ్బందులన్నీ వాళ్ళకి తెలిసే ఉంటాయి. బట్ వాళ్ళన్నీ తెలిసి చేసుకుంటారు. ఎవ్వరు చూపించినంత ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమని, భర్త అన్ని రోల్స్ ఇతనే ప్లే చేసి, అబ్బా ఇంత మంచి వ్యక్తి దొరకడము, అతను మిస్ అవ్వడం నా అదృష్టం అని నమ్ముకుంటా అంతే అని అని ఫీల్ అవుతాను. నేను ఇట్లా కొన్ని వేల మంది చూశాను. సో నేను ఆ అమ్మాయి, అన్నా నేను ఇంత బాగా చూసుకున్నాను అన్నా, నాకు నాకు హ్యాండ్ ఇచ్చి ఇంకొక అమ్మాయిని చేసుకో, నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి, వాడు నీకు ఫిఫ్టీ పర్సెంట్ హ్యాపీనెస్ ఇస్తాడు, నీకు వచ్చే అబ్బాయి వంద ఇస్తాడు, నన్ను నమ్మి నువ్వు నేను చెప్పిన సంబంధం చేసుకో. నేను సంబంధం చూసి మ్యాచ్ చేసి ఇది బాగుందన్నప్పుడు, సో ఈ అమ్మాయి వాళ్ళతో మాట్లాడి, ఇలా నాకు ఒక లవ్ బ్రేకప్ ఉందండి, నాకు తెలుసు, తెలిసింది నేను చేసుకుంటా. అన్నీ యాక్సెప్ట్ చేస్తారు. గతంలో ఉన్న పెయిన్ఫుల్ అన్నీ యాక్సెప్ట్ చేసి వీళ్ళకి ఒక మంచి లైఫ్. సో డి వాళ్ళు successful wife, happy life journey ఉంటుంది, సక్సెస్ఫుల్ మదర్గా ఉంటుంది.
ఆ!
And she will earn lot of money. Ladies particular D వాళ్ళు భర్త ఎంత సంపాదించినా ఖాళీగా ఇంట్లో ఉండాలని కోరుకోరు.
<chuckles>
వాళ్ళు వంతు వాళ్ళు they will have creative minds. వాళ్ళు ఒక ఎంటర్ప్రీనర్గా ఎదగాలి, ఒక ఐకాన్ లాగా ఉండాలి, స్టార్ లాగా ఉండాలి, డబ్బు సంపాదించాలి. ఇంట్లో కూర్చొని ఇంట్లో వర్క్ చేసేస్తారు, చేసి బయట కూడా సంపాదించడానికి వాళ్ళ హ్యాండ్ వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
అండ్ డి వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులు, వదులుకున్న వాళ్ళు నిజంగానే వాళ్ళు అంటే దాంట్లో టెన్ పర్సెంట్ లవ్ సక్సెస్ అవుతాయి.
అబ్బా! వే
Ninety I'm worried about ninety failures. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మంచి భర్త వస్తాడు.
ఉగాది నుంచి ఎలా ఉంటది సార్ వీళ్ళకి?
డి వాళ్ళకి డి అంటే ఫోర్ నాన్న.
హ్మ్.
ఏప్రిల్ ముప్పై మార్చ్ ఉగాది వస్తుంది. సో వీళ్ళు సక్సెస్లోకి ఎంటర్ అవుతారు ఏప్రిల్ నుంచి. చాలా మంచి beginning. April, May, June, July, August వరుస పెట్టి four, five, six, seven, eight వరకు అద్భుతం. సెప్టెంబర్లో కొంచెం అడ్డంకులు, డీకి సెప్టెంబర్కి వ్యతిరేక మిస్ మ్యాచ్ ఉంది. సో అక్కడ పనులు స్లో అవుతాయి. వందలో పోయే బండి యాభైకి అరవైకిలో రావాల్సి ఉంటుంది. మళ్ళీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మళ్ళీ పుంజుకుంటారు. ఓవరాల్గా చూసుకుంటే వన్ మంత్ ఓపిక్గా లాంగ్ జర్నీస్ చేయకుండా, ఆ వన్ మంత్ కొంచెం నోరు జాగ్రత్తగా మనం కోపంని ఎక్స్ప్రెస్ చేయకుండా పెట్టుకు పెట్టుకోగలిగితే డి వాళ్ళకి ఈ two thousand twenty five with bang two thousand twenty సిక్స్లోకి వెళ్తారు వీళ్ళు. కానీ ఒక గోమేధికం, ఎందుకంటే డి అంటే ఫోర్, గోమేధికం అనేది రాహు, సర్ప, శని దోషాలను తొలగించే రత్నము.
హ్మ్.
మన బాడీలో ఉన్న నెగిటివ్ తీసేస్తుంది నాన్న. చాలామంది లక్కీ స్టోన్ ఎందుకు కరెక్షన్ తీసుకున్నాము, నాకు ఉద్యోగం అమెరికాలో వచ్చింది, ఉద్యోగం లెటర్ సరిపోతుందా, ఇక్కడ నుంచి నేను అమెరికాకు పడవలో పోతే రెండు నెలలు మూడు నెలలు, ఫ్లైట్లో ఎక్కితే nine hours ten hours.
అవును. <chuckles>
So stone అనేది క్యారియర్, మనకు తొందర గమ్యాన్ని చేర్చేది లక్కీ స్టోన్. సో లక్కీ స్టోన్ని నేను మెడలో వేసుకోమని చెప్తున్నాను.
హ్మ్.
చేతిలో వేసుకొని ఏ ఆహారం అంటే ఆహారం, వెజిటేరియన్స్కి అయితే చేతిలో వేసుకోవచ్చు, బ్రాహ్మిన్స్కి, ఈటర్స్కి చికెన్ మటన్ తినే వాళ్ళకి మెడలో వేసుకుంటే ఈ స్టోన్స్కి అంటుండవు. ఎలాంటి ఫుడ్ ఫుడ్ వల్ల శక్తి తగ్గచ్చు, చికెన్ మటన్ వల్ల శక్తి తగ్గచ్చు కాబట్టి వద్దు.
అవునవును.
సిల్వర్లో వేసుకుంటే పవర్ ఎక్కువ ఉంటుంది. సో గోమేధికం మోర్ దెన్ త్రీ క్యారెట్స్ వేసుకోండి. గోమేధికం వల్ల బాడీలో ఉన్న నెగిటివ్ అయాన్స్ పాజిటివ్గా మారుతాయి, థింకింగ్ మారుతుంది, స్లోగా అయ్యే పనులకు స్పీడ్ వస్తుంది. ఒక చెప్పాలంటే మీ లైఫ్కి ఒక ఊపు వస్తుంది, గెలుపు వస్తుంది, డబ్బులు వస్తాయి అండ్ సక్సెస్ వస్తుంది. అండ్ వీళ్ళు ఎక్కువ blue colour, brown colour, ash colour వాడితే అద్భుతంగా ఉంటుంది.
యెస్.
ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్న ముఖ్యమైన పనులు చేయకుండా ఉంటే మంచిది ఈ మూడు dates. And black colour avoid చేయాలి, నలుపు వాడకుండా ఈ మూడు డేట్లు ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ముఖ్యమైన పనులు, ముఖ్యమైన అగ్రిమెంట్లు చేయకుండా ఉంటే ఈ letter d వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది.
ఓకే. అబ్బా!
గ్రేట్ ఇన్ఫర్మేషన్ అండి. ఎనీవే సార్, thank you అండి. Thank you so much doctor Kiran Nehru గారు.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టిన స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏఎన్ఎన్ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru, M B.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు numerology ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.